దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆ పరమ తండ్రి పరిశుద్ధుడు, మహనీయుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారి దేవుడు, సర్వలోక ప్రజలకు నిజమైన సత్యదేవుడు, మహాదేవుడు, మంచి దేవుడు, శ్రేష్టమైన వాడు, అమూల్యమైన దేవుడు, ప్రజలందరి నిమిత్తమే ప్రాణం పెట్టి సజీవంగా బ్రతికి సమాధిని గెలిచి మృత్యుంజయుడై తిరిగి లేచి తన ఆకాశానికి, మహాకాశానికి, నిత్య రాజ్యానికి, నిత్యత్వానికి, నిత్య లోకానికి కొన్ని వేల కోట్ల దేవదూతల మధ్య ఆరాధించబడి సూచించబడుతున్న మహాదేవుడైన ప్రభు నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఆ పరలోక రాజ్యానికి, స్వర్గానికి వెళ్ళిన ఈ తన మరణం జయించి తిరిగి లేచిన నిజదేవుడు సత్యదేవుడైన యేసయ్య నామానికి, సజ్జనుడైన దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆ యెహోవా తండ్రి పరమ తండ్రి నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక ఆత్మీయ గీతాన్ని పాడి, ఒక ఆత్మీయ గీతాన్ని పాడి మన క్రీస్తు నామాను, సృష్టికర్త నామాన్ని, పరమ తండ్రి యెహోవా నామమును, అలా సైన్యములు అధిపతి యెహోవా తండ్రి నామమును, పరమ తండ్రి నామమును, ప్రభు నామమును మనము మహిమపడదాం. ఆమేన్. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికై. నీ రుణం తీరదు నాటికి, నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏ నాటికి. అతి పరిశుద్ధుడా శృతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్దున రాసి నీ జాడలను నా ఎదుట నుంచుకొని, గడిచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెమ్మడి కృప పొందగా మారాను మధురముగా నీ పొందగా, నాలోన ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా శృతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా. సారపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక, సారపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనీయక, శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనీయక, ఉన్నావులే ప్రతి క్షణమున కలిసున్నావులే ప్రతి అడుగున, ఉన్నావులే ప్రతి క్షణమున కలిసున్నావులే ప్రతి అడుగున. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా శృతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా శృతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా శృతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా శృతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. I love my God bless you all.